Hi friends, welcome to Big Talk Show. Bigg Boss అన్ని సీజన్స్లోకెల్లా మంచి రెస్పాన్స్ తీసుకొచ్చి మంచి హైప్ తెచ్చినటువంటి సీజన్ ఏదైనా ఉంది అంటే అది బిగ్ బాస్ సీజన్ 7 అనే చెప్పాలి. మరి అలాంటి ఉల్టా పుల్టా కాన్సెప్ట్తో వచ్చినటువంటి బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్ టైంలో కూడా విన్నర్ ఎవరు అనే ఊహాగానాలపై ఉల్టా పుల్టా అయితే నడిచిందనే చెప్పాలి. మరి అలాంటి టైంలో మొదట శివాజీ గారు విన్నర్ అవుతారని, ఆ తర్వాత మన రైతు బిడ్డ pallavi prasanth విన్నర్ అవుతారని, కాదు కాదు అమర్దీపే విన్నర్ అవుతారు అంటూ మరికొందరు కూడా సోషల్ మీడియాలో వాళ్ళ పేర్లు అయితే మంచి హైప్కి అయితే తీసుకొచ్చారనే చెప్పాలి. బట్ ఏదైతేనేమి ఫైనల్గా బిగ్ బాస్ విన్నర్ని బిగ్ బాస్ అనౌన్స్ చేయడం కూడా జరిగిపోయింది. సో ఆ టైంలో మన రైతు బిడ్డ Pallavi Prashanth Bigg Boss season 7 విన్నర్గా గెలిచాడనమాట. విన్నర్గా గెలిచినటువంటి రైతు బిడ్డ pallavi prasanth ఆ మూమెంట్ని కొన్ని రోజులు కూడా ఎంజాయ్ చేయకుండానే పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయవలసి వచ్చింది? అదేవిధంగా మరి సిద్దిపేట జిల్లా గద్వేల్కి సంబంధించినటువంటి పోలీసులు రైతు బిడ్డని అదుపులోకి తీసుకోవడానికి కారణాలేమిటి? నిజంగానే బిగ్ బాస్ యాజమాన్యము అలాగే పోలీసులు మాటలు వినకుండా అత్యుత్సాహం ప్రదర్శించడం వల్లే ఈరోజు రైతు బిడ్డ జైల్లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడిందా అనేటటువంటి విషయాల్ని ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. బిగ్ బాస్లో కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చినటువంటి పల్లవి ప్రశాంత్కి ఇంతమంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఏంటి అని చెప్పేసి అసలు సోషల్ మీడియాలో అయితే pallavi prasanth బయోగ్రఫీ గురించి సెర్చ్ చేయడం అయితే మొదలుపెట్టారనమాట. అయితే pallavi prasanth అసలు బిగ్ బాస్లోకి వెళ్ళడం కూడా ఒక ప్రత్యేకమని మనం చెప్పుకోవాలి. సో అసలు pallavi prasanth బ్యాక్గ్రౌండ్ కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణకి చెందినటువంటి గద్వేల్కి దగ్గరలో ఉన్నటువంటి కొలుకూరు గ్రామంలో ఒక వ్యవసాయ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి అనమాట. తన తండ్రి వ్యవసాయ పనులు చేస్తూ ఉండేవారు అనమాట. అయితే pallavi prasanth కొంతమేర చదువుకున్నప్పటికీ తన తండ్రితో పాటుగా వ్యవసాయం చేయడానికి ఎక్కువ మక్కువ చూయించడంతో అతను వ్యవసాయ పనులే చేస్తూ ఉండేవాడు అనమాట. సో అలాంటి టైంలో ఇతను వ్యవసాయం చేస్తూనే సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు అనేవి షేర్ చేసి పోస్ట్ చేసేవాడు అనమాట. అలాంటి టైంలో తన దినచర్య రోజు ఏదైతే ఉందో అది వ్యవసాయానికి సంబంధించినటువంటి పనులు, అలాగే ఈరోజు నేను పొలం వెళ్ళాను, ఈరోజు పొలం దున్నాము, అదేవిధంగా మరి ఈరోజు మొక్కలకి ఎరువేసాము, అండ్ ఈరోజు ఫైనల్గా పంట చేతికొచ్చిందంటూ ప్రతి విషయాన్ని కూడా ప్రతిరోజు తను పొలంలో ఏదైతే యాక్టివిటీ చేస్తాడో ఆ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా తను కొన్ని వీడియోస్ తీసేసి ఆ వీడియోస్ని పోస్ట్ చేయడం అయితే జరిగేదనమాట. సో ఈ విధంగా ఇతను వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యవసాయ పొలానికి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి వీడియోస్ అన్నింటినీ కూడా పోస్ట్ చేయడం ద్వారా కొంతమందిని ఫాలోవర్స్ అనేటువంటి వాళ్ళని పెంచుకున్నాడు అనమాట. సో అదే టైంలో ఇతను యాక్టింగ్ చేయాలనుంది, నాకు యాక్టింగ్ అంటే ఇష్టము అని చెప్పేసి తను యాక్టింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా పోస్ట్ చేసేవాడు అనమాట. ఆ విధంగా ఇప్పుడు బిగ్ బాస్ విన్నర్గా గెలిచిన తరువాత తను అప్పట్లో యాక్టింగ్ అంటే ఎట్లా ఇంట్రెస్ట్ ఉంది, అదేవిధంగా మరి టిక్టాక్లో తాను చిత్ర విచిత్రమైనటువంటి యాక్టింగ్ మీద పిచ్చితో చేసినటువంటి వీడియోలు అన్నీ కూడా ఇప్పుడు వైరల్ అయినాయి అన్నమాట.
అండ్ ఆ తర్వాత చూసుకుంటే తను ఏవైతే వీడియోలు పోస్ట్ చేశారో ఆ వీడియోలలో కూడా మనం చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళటం కోసం అనేసి తను హైదరాబాద్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అన్నపూర్ణ స్టూడియో గేట్ల దగ్గర పడిగాపులు కాసిన రోజులైతే చాలానే ఉన్నాయంటూ కొన్ని వీడియోలలో కూడా తను షేర్ చేయడం కూడా మనం చూసామన్నమాట. సో ఏదైతే తను ఒక 2-3 సంవత్సరాలుగా కష్టపడ్డాడో ఫైనల్గా ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కింది. తను బిగ్ బాస్ హౌస్లోకి కూడా వెళ్ళాడనమాట. సో తను ఎప్పుడైతే బిగ్ బాస్ హౌస్ వెళ్తున్నాడో ఆ రోజు కూడా ఒక డ్రామాటిక్గానే సాగింది అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లోకి తను వెళ్ళే రోజు తను అక్కడి నుంచి ధాన్యము మట్టిని తీసుకుని వెళ్ళి బిగ్ బాస్ హోస్ట్గా చేస్తున్నటువంటి నాగార్జునకి తను గిఫ్ట్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. అండ్ అదే టైంలో మరి హోస్ట్ నాగార్జున గారు కూడా తనకి రిటర్న్ గిఫ్ట్ కూడా మరి ఉల్టా పుల్టా కాన్సెప్ట్ కాబట్టి గిఫ్ట్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అదేంటి అంటే ఒక మొక్కనైతే మరి తను రైతు బిడ్డ అన్నాడు కాబట్టి నువ్వు రైతు బిడ్డవి కదా, ఈ మొక్కని హౌస్లో పెంచి చూపించు అంటూ ఆ మొక్కని ఇస్తూ ఒక ఛాలెంజ్ అయితే రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్కి ఇవ్వడం కూడా జరిగిందనమాట. సో బట్ అక్కడ హౌస్లో ఏం జరిగిందో ఏమో మనకి తెలియదు. సో స్విమ్మింగ్ పూల్లో వాటర్ పోయడం వల్ల మరి ఏమో తెలియదు కానీ ఆ మొక్క అయితే చనిపోవడం జరిగిందనమాట. సో ఆ తర్వాత మళ్ళీ హౌస్లోకి వేరే మొక్కను కూడా పంపించారనమాట. బట్ ఆ మొక్కనైతే జాగ్రత్తగా చూస్తున్నాడు పల్లవి ప్రశాంత్. అదేవిధంగా ఆ మొక్కకి కాయలు కూడా కాపించాడు అనమాట. అండ్ అలాగే చూసుకుంటే మరి హౌస్లో ఉన్నటువంటి యావర్ అలాగే శివాజీ కూడా ఇతనికి చాలా సపోర్ట్ చేశారని చెప్పుకోవాలి. అండ్ అలాగే చూసుకున్నట్లయితే మరి ప్రతి గేమ్లో కూడా తను ఎంతో కష్టపడి తన 100% ఎఫెక్ట్ అయితే పెట్టి ప్రతి గేమ్ కూడా గెలిచేవాడే అని మనం బిగ్ బాస్ హౌస్లో చూసాం కదా. సో తన గేమ్ ఎలా ఉంటుంది, తన ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది మనం ప్రత్యేకంగా ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మనం బిగ్ బాస్ హౌస్లో చూసాం అనమాట. సో ఫైనల్గా తను విన్నర్గా నిలిచాడు, ఇంతవరకు బాగానే ఉంది. బట్ విన్నర్గా గెలిచిన తరువాత తను ఏదైతే అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి బయటికి రాబోతున్నాడో ఆ టైంలో బయట ఇతనికి అభివాదం చెయ్యాలి అని చెప్పేసి తన ఫాలోవర్స్, తన అభిమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున అక్కడ అన్నపూర్ణ స్టూడియోస్ చుట్టూ కూడా గుమ్మి కూడడం అయితే జరిగిందనమాట. సో అది గమనించినటువంటి జూబ్లీ హిల్స్ పోలీసులు, అదేవిధంగా మరి అన్నపూర్ణ స్టూడియోస్ నిర్వాహకులు, బిగ్ బాస్ షో నిర్వాహకులు కూడా వీళ్ళంతా కూడా ఈ మన పల్లవి ప్రశాంత్ని ఏదైతే మెయిన్ గేట్ ఉందో అటు నుంచి కాకుండా ఇంకా వేరే గేట్ ఏదైతే ఉందో మరొక గేట్, ఆ గేట్ గుండా వెళ్ళండి అని చెప్పేసి సలహా అయితే ఇవ్వడం కూడా జరిగిందనమాట. బట్ మొదటిగా పోలీసులు ఈ నిర్వాహకులు ఏదైతే గేట్ అయితే రిఫర్ చేశారో ఆ గేట్ గుండా వెళ్దామని చెప్పి వెళ్ళినటువంటి పల్లవి ప్రశాంత్ మళ్ళీ పోలీసులు ఏ గేట్ నుంచి అయితే వెళ్ళొద్దు అని చెప్పారో అదే గేట్లోకి రావటంతో, ఆ గేట్లో నుంచి బయటికి రావడంతో ఒక్కసారిగా పల్లవి ప్రశాంత్ జనాల్లోకి వెళ్ళడంతో జనాలంతా కూడా పెద్ద పెద్దగా నినాదాలు చేశారనమాట. దాంతో ఎవరైతే పల్లవి ప్రశాంత్ జనాల్లోకి వెళ్ళారో అక్కడ ఉన్నటువంటి అభిమానులు అందరూ కూడా తనని కలవడం కోసం అని చెప్పేసి తనని తాకాలి, తను మీట్ అవ్వాలి అని చెప్పేసి ఎగబడ్డము, ఇలాంటివన్నీ కూడా జరిగాయి అనమాట. అండ్ అదేవిధంగా చూసుకున్నట్లయితే మరి అక్కడ అభిమానులు అంటే pallavi prasanth అభిమానులే కాదు కాబట్టి తనకి పోటీదారులుగా ఉన్నటువంటి వాళ్ళ అభిమానులు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి సో ఆ అభిమానులకి ఈ అభిమానులకి మధ్య కూడా అయితే మాత్రం గొడవ అంటే కొన్ని గొడవలు అలాగే వాగ్వాదాలు కూడా జరిగాయని చెప్పుకోవాలన్నమాట. సో అలాంటి టైంలో మన ఆర్టీసీ బస్సులకి ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఆ టైంలో వెళ్ళే ఆర్టీసీ బస్సులకి కొన్ని ప్రైవేట్ ఆస్తులకు కూడా డ్యామేజ్ జరిగిందనే చెప్పుకోవాలన్నమాట. అంటే ఒకరికొకళ్ళు వాదించుకుంటూ ఒకరికొకళ్ళు రాళ్ళు వేసుకుంటూ ఇలా జరిగిందనమాట. సో అక్కడ గుమ్మిగా ఉన్నటువంటి pallavi prasanth అభిమానులు అంతా కూడా నిజంగానే అభిమానుల అనేటటువంటి ఒక విమర్శ కూడా అయితే వస్తుందన్నమాట. అంటే నిజంగానే pallavi prasanth అభిమానులా లేకపోతే ఇంకెవరన్నా బయట నుంచి తీసుకురావడం జరిగిందా అని కూడా ఇలాంటి ఒక విమర్శ అయితే కూడా pallavi prasanth ఎదుర్కొంటున్నాడు అనమాట. అండ్ ఇంకా ఆ తర్వాత చూసుకున్నట్లయితే మరి ఆ టైంలో మనం చూసుకున్నట్లయితే స్వయంగా ఒక డీసీపీని ఆ ప్రాంతానికి వచ్చి ఇక్కడ డ్రైవర్ ప్రాణాలు పోయేలా ఉన్నాయి, మీరు ఇక్కడ నుంచి ఈ ప్రాంతం ఖాళీ చేసి ముందుకు వెళ్ళండి అని చెప్పినా కూడా ఆ టైంలో మన pallavi prasanth వచ్చేసేసి నేను ఒక రైతు బిడ్డని మీరు గౌరవించరా, రైతు బిడ్డకి మాట్లాడే హక్కు లేదా అంటూ అక్కడ కూడా రైతు బిడ్డ రైతు బిడ్డ అనే ట్యాగ్ లైన్ని వాడడం ఇదంతా కూడా మనం ఒక వీడియోలో అయితే చూసుకోవచ్చు అనమాట. సో అలాంటి టైంలో పోలీసులు అంత ఇబ్బందిగా ఉన్నటువంటి టైంలో ఎలాగోలాగా ఆ ఇబ్బందిని అంతా క్లియర్ చేసుకుని pallavi prasanthని పంపించడం అయితే జరిగిందనమాట. సో ఆ తర్వాత ఈ ఆర్టీసీ వారైతే మాత్రం జూబ్లీ హిల్స్ పోలీసులకి ఈ pallavi prasanth మీద కేసు అయితే నమోదు చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ జూబ్లీ హిల్స్ పోలీసులు కూడా సుమోటోగా కేసుని తీసుకున్నారు. సో ఇతని మీద ఫైనల్గా 2 కేసులు అయితే జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో నమోదయ్యాయి. మొత్తం మీద చూస్తే జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఐపీసీ సెక్షన్లు 147, 148, 290, 353, 427, రెడ్ విత్ 149 కింద కేసులు పెట్టారు. దాంతోపాటు పీడీపీపీ చట్టంలో సెక్షన్ 3 మీద కూడా అతని మీద కేసులు పెట్టారు. సెక్షన్ 3 అనేది నాన్ బెయిలబుల్ అనమాట. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం అనే కేసుకు సంబంధించింది ఇది. ఇటు ప్రైవేట్ ఆస్తులు అటు ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడంతో ఈ కేసులు పెట్టారు. ఆ తర్వాత ఇతను పరారీలో ఉన్నాడని పోలీసులు చెప్పారు. ఇతను ఇంటి దగ్గర లేడు, దొరకడం లేదు, బయటెక్కడో ఉంటున్నాడు అంటూ పోలీసులు చెప్పారు. అదే సందర్భంలో అతనేమో నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను మా ఇంట్లోనే ఉన్నాను అంటూ కొన్ని మీడియా సంస్థలకి ఇంటర్వ్యూలు ఇచ్చి తన సొంత ఊరి నుంచి ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పెట్టాడనమాట. ఆ క్రమంలో 20వ తారీఖు సాయంత్రం పోలీసులు అతన్ని సొంత ఊరిలో అరెస్ట్ చేసి హైదరాబాద్ తరలించారు. అయితే పోలీసులు చెప్పింది తనకి వినపడకపోవడంతోనే పరిస్థితి ఇంతవరకు వచ్చింది అంటున్నాడు pallavi prasanth. అయితే బిగ్ బాస్లో ఎలా అయితే డ్రామా సాగుతుందో అదేవిధంగా pallavi prasanth కేసులో కూడా రోజుకో మలుపుతో ట్విస్ట్ల మీద ట్విస్ట్లతో నడుస్తుందన్నమాట.